హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది బలివే రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ గుడి దగ్గర మహాశివరాత్రిని చాలా ఘనంగా ఒక జాతరలాగా చేస్తారండి. మహాశివరాత్రి వచ్చిందంటే చాలు ఈ బలివే చుట్టుపక్కన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ తప్పకుండా ఇక్కడికి వస్తారు. పురాణాల ప్రకారం శ్రీరాముడు రావణ సంహారం చేసిన తరువాత బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి, అంటే రావణుడు బ్రాహ్మణుడు కదా, అందుకని బ్రాహ్మణుణ్ణి చంపినటువంటి పాపాన్ని పోగొట్టుకోవడం కోసం శ్రీరాముడు చాలా చోట్ల శివాలయాలను స్థాపించాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు. అప్పుడు ఆయన తిరిగి అయోధ్యకు వెళ్ళేటటువంటి దారిలో ఈ బలివే గ్రామం శ్రీరామునికి బాగా నచ్చుతుంది. అందుకని ఇక్కడ శివలింగాన్ని స్థాపించాలి అని అనుకొని ఈ శివలింగాన్ని స్థాపించడం జరిగింది. అందుకే ఈ శివలింగాన్ని రామలింగేశ్వర స్వామిగా పిలుస్తారు. తరువాత కాలంలో బలిచక్రవర్తి ఈ దేవాలయాన్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని అంతటినీ కూడా పాలించారు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్లేస్ని బలివే అని పిలుస్తారు. అందుకే ఇక్కడ ఉండే దేవుణ్ణి కూడా బలిరామలింగేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇది ఈ గుడి స్థల పురాణం. బలివే గ్రామం. ఇక్కడ మహాశివరాత్రి చాలా అద్భుతంగా చేస్తారు. అంగరంగ వైభవంగా ఒక జాతరలాగా ఉంటుంది మాకు దగ్గరలో ఉన్నటువంటి ఈ బలివే.
స్వయంగా శ్రీరాములు వారే స్థాపించారు కాబట్టి స్వయంభూలింగం అన్నమాట. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కానీ ఈ గుడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా తీరనిదంటూ ఏది ఉండదు అని చుట్టుపక్కల గ్రామాల ప్రజల విశ్వాసం. శివరాత్రి రోజు చాలామంది వస్తారండి. Thank you so much.
ఈ వీడియో ఈరోజు మా ఇంట్లో నేను చేసుకున్న పూజ అండి. ఇంట్లో పూజ చేసుకొని బలివే టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలామంది జనం అయితే వచ్చారు. ఒక 3 అవర్స్ వరకు అక్కడే ఉన్నాము. మీ అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలండి. ధన్యవాదాలు. వీడియో చూడండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ధన్యవాదాలండి.